హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో మ్యాట్, కేట్ అనే ఒక జంట చూపిస్తారు.
Sweet home.
వాళ్ళు తమ కొత్త ఇంట్లోకి నివాసం ఉండటానికి వస్తారు. ఈ ఇల్లు ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఉంటుంది. దాని చుట్టుపక్కల మరో ఇల్లు కానీ జనావాసాలు కానీ ఉండవు. నగరంలోని సందడికి విసిగిపోయిన మ్యాట్ కేట్లకు కూడా ఇలాంటి ప్రశాంతమైన ఇల్లే కావాలి. పైగా ఈ అందమైన ఇల్లు మ్యాట్కు చాలా తక్కువ ధరకే దొరుకుతుంది. వాళ్ళిద్దరూ ఇంట్లోకి ప్రవేశించగానే ఇల్లు చాలా అధ్వానంగా ఉంటుంది. అది చాలా సంవత్సరాలుగా ఖాళీగా పడి ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకే వాళ్ళిద్దరూ ఇల్లు శుభ్రం చేయడం మొదలు పెడతారు. పనికిరాని సామాన్లను మ్యాట్ కిటికీలోంచి బయటకు విసిరేస్తూ ఉంటాడు. వంటగదిలోని శుభ్రం చేస్తున్నప్పుడు కేట్కు చనిపోయిన ఒక పక్షి కనిపిస్తుంది. దాన్ని పాతిపెట్టడానికి ఆమె బయటకు తీసుకెళ్తుంది. కానీ అప్పుడే పై అంతస్తు కిటికీ నుండి మ్యాట్ కేట్ను పిలుస్తాడు. దీంతో కేట్ దృష్టి పైనున్న మ్యాట్ వైపు వెళ్తుంది. ఆమె తిరిగి ఆ పక్షి వైపు చూసేసరికి అది మాయమైపోయి ఉంటుంది. ఇది కేట్కు వింతగా అనిపిస్తుంది. ఉన్నట్టుండి ఆ పక్షి ఎక్కడికి మాయమైపోయిందని ఆలోచిస్తుంది. మరోవైపు మ్యాట్కు కూడా గోడలో ఒక వింత వస్తువు కనిపిస్తుంది. దాన్ని చూడటానికి అతను వాల్పేపర్ను చించి తీసేస్తాడు. అక్కడ మ్యాట్కు ఒక పెద్ద తలుపు కనిపిస్తుంది. దాన్ని తెరవడానికి తాళం అవసరం ఉంటుంది. ఇప్పుడు మ్యాట్ ఆ తలుపు తాళం కోసం వెతుకుతూ ఉంటాడు. బయటపడేసిన చెత్తలో అతనికి తాళం దొరుకుతుంది. ఆ తర్వాత అతను ఆ తాళాన్ని తలుపుకు పెట్టి తెరుస్తాడు. అక్కడికి కేట్ కూడా వస్తుంది. లోపల చిమ్మ చీకటిగా ఉన్న ఒక గది ఉందని వాళ్ళిద్దరూ గుర్తిస్తారు. వాళ్ళు ఆ గదిలోకి వెళ్ళగానే బయట దీపాలు ఒక్కసారిగా వెలిగి ఆరిపోవడం మొదలవుతాయి. ఇది చూసి వాళ్ళిద్దరికీ ఏదో తేడాగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ సమస్యను సరిచేయడానికి మనం ఒక ఎలక్ట్రీషియన్ను పిలవాలి అని మ్యాట్ అంటాడు. ఇలా చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కేట్ గది దగ్గర ఒంటరిగా ఉంటుంది. ఇప్పుడు కేట్ ఆ గదిలోకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తుంది. కానీ ఆమెకు ఏదో తెలియని భయం వేస్తుంది. అందుకే ఆమె కూడా మ్యాట్ వెంటే వెళ్ళిపోతుంది. అలా రాత్రి గడిచిపోతుంది. మరుసటి రోజు కేట్ ఒక ఎలక్ట్రీషియన్కు ఫోన్ చేస్తుంది. కొద్దిసేపటి తర్వాత దీపాలు వెలిగి ఆరే సమస్యను సరిచేయడానికి ఒక ఎలక్ట్రీషియన్ వస్తాడు. అతను ఇంటి దీపాలను పరీక్షిస్తూ అండర్ గ్రౌండ్లోకి వెళ్తాడు. అక్కడ దృశ్యం చూసి అతను ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ అండర్ గ్రౌండ్ మొత్తం విద్యుత్ తీగలతో నిండి ఉంటుంది. తీగలు లేని మూలంటూ ఉండదు. ఈ తీగలు చాలా పాతకాలం నాటివిగా కనిపిస్తాయి. నేను ఇప్పటివరకు ఇలాంటివి చూడలేదు అని ఎలక్ట్రీషియన్ చెప్తాడు. ఎలాగోలా అతను ఇంటి దీపాలను సరిచేసి వెళ్తూ మ్యాట్తో, అసలు నువ్వు ఈ ఇల్లు ఎందుకు కొన్నావు? ఈ ఇంటి పాత యజమాని హత్య ఈ ఇంట్లోనే జరిగింది. ఆ రోజు నుండి ఎవరూ ఈ ఇంట్లో ఉండటానికి ఇష్టపడట్లేదు అని అంటాడు. ఇది విని మ్యాట్ చాలా భయపడి ఈ ఇంటి గురించి పరిశోధించడం మొదలు పెడతాడు. పరిశోధన చేస్తున్నప్పుడు ఇంటర్నెట్లో మ్యాట్కు థామ్సన్ ఫ్యామిలీ గురించి ఒక పాత వార్తా కథనం దొరుకుతుంది. వాళ్ళు ఒక జంట. ఈ ఇంట్లో నివసించే ఆ జంటను వారి సొంత కొడుకే చంపాడని, అతని పేరు జాన్ అని కథలో రాసి ఉంటుంది. విచారణలో ఈ హత్యను నాతో ఈ ఇల్లే చేయించింది అని జాన్ పోలీసులకు చెప్తాడు. ఇది చూసి మ్యాట్కు ఇది ఒక అబద్ధపు కథ అనిపిస్తుంది.
గంటల తరబడి పరిశోధన చేసి అతను అలసిపోతాడు. తర్వాత అతను తన భార్యకు తెలియకుండా అదే చీకటి గదిలో కూర్చొని మద్యం తాగడం మొదలు పెడతాడు. సీసాలోని అప్పటికే 2 గుక్కల మద్యం మిగిలి ఉంటుంది. దాన్ని తాగి అతను సీసా ఖాళీ చేస్తాడు. తాగడానికి ఇంకో సీసా దొరికితే బాగుండు అని మనసులో అనుకుంటాడు. అప్పుడే ఉన్నట్టుండి లైట్లు వెలిగి ఆరడం మొదలవుతాయి. కాసేపు విద్యుత్ పోయి మళ్ళీ తిరిగి వచ్చేసరికి అతని ముందు ఒక మద్యం సీసా పడి ఉంటుంది. ఇది చూసి అతని కళ్ళు తెరుచుకునే ఉంటాయి. అతను ఆ సీసాను తాకి చూస్తే అది నిజమైన సీసా అని తెలుస్తుంది. అంటే ఈ గది ఎలాంటి కోరికనైనా తీర్చగలదు. మరుసటి ఉదయం కేట్ నిద్రలేస్తుంది. మ్యాట్ అక్కడ లేకపోవడం చూసి అతన్ని వెతుక్కుంటూ ఆ గదిలోకి వెళ్తుంది. అక్కడ చూస్తే గది మొత్తం విలువైన చిత్రపటాలు మరియు కొత్త వస్తువులతో నిండి ఉంటుంది. మ్యాట్ చాలా సంతోషంగా ఉంటాడు. ఈ గదికి ఎలాంటి కోరికనైనా తీర్చే శక్తి ఉందని మ్యాట్ కేట్కు చెప్తాడు. నీకు ఏ వస్తువు కావాలన్నా మనస్ఫూర్తిగా కోరుకో, అది నీ ముందు ప్రత్యక్షమవుతుంది అని అతను కేట్తో చెప్తాడు. ఇది విని కేట్కు మ్యాట్ మాటలు హాస్యాస్పదంగా అనిపిస్తాయి. అందుకే ఆమె మ్యాట్ను చూసి నవ్వుతుంది. కానీ మ్యాట్ ఒక్కసారి ప్రయత్నించి చూడు అంటాడు. అప్పుడు కేట్ సరే, నాకు ఇప్పుడు ఉద్యోగం కావాలి అని కోరుకుంటాను అంటుంది. అప్పుడు మ్యాట్ ఈ గది ఉద్యోగం ఇవ్వలేదు, ఏదైనా వస్తువును కోరుకో అని వివరిస్తాడు. దాని తర్వాత కేట్ కళ్ళు మూసుకొని $1000 కోరుకుంటుంది. రెప్పపాటులో వాళ్ళ దగ్గర $1000 వస్తాయి. కానీ ఇంకా కేట్కు పూర్తిగా నమ్మకం కలగదు. అందుకే ఆమె మళ్ళీ $1 మిలియన్ కోరుకుంటుంది. ముందులాగే ఈసారి కూడా వారికి $1 మిలియన్ దొరుకుతాయి. ఇప్పుడు కేట్ కూడా ఇది సాధారణ గది కాదు, ప్రతి కోరికను తీర్చే గది అని నమ్ముతుంది. ఇంకేముంది, వాళ్ళు ఆ గది నుండి ఒకదాని తర్వాత ఒకటి ఖరీదైన వస్తువులను కోరుకుంటారు. అవి వాళ్ళ ముందు ప్రత్యక్షమైపోతాయి. వాళ్ళు ఖరీదైన వైన్స్, బట్టలు, వజ్రాలు, బంగారం, తినే పదార్థాలు మరియు చాలా డబ్బును సేకరించుకుంటారు. వాళ్ళిద్దరూ రాత్రికి రాత్రే కోటీశ్వర్లైపోతారు. వాళ్ళ జీవితం సంతోషంగా గడిచిపోతుంది. రాత్రి కేట్ మ్యాట్ను అసలు ఈ గది మన ఎన్ని కోరికలను ఎలా తీరుస్తోంది అని అడుగుతుంది. కానీ మ్యాట్ మనం దాని గురించి అస్సలు ఆలోచించకూడదు, మనం ఆనందించాలి అంటాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ కొన్ని రోజుల పాటు తమ జీవితాన్ని కోటీశ్వర్లా గడుపుతారు. ప్రతిసారి వాళ్లకు ఏదైనా కోరిక కలిగినప్పుడు లైట్లు మిణుకు మిణుకుమంటాయి. వాళ్ళ కోరికలన్నీ అండర్ గ్రౌండ్ ఆ గదిలోనే నెరవేరుతాయి. వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తారు, విందులు చేసుకుంటారు, చాలా సరదాగా ఉంటారు. కానీ ఈ మెరుపుల జీవితం ఇంకొన్ని రోజులే. వాళ్లకు చెడ్డ రోజులు మొదలవబోతున్నాయి. ఆ గది ప్రతి వస్తువును ఇవ్వగలదు. కానీ వాళ్ళు జీవితంలో అతి పెద్ద కోరికైన ఒక దాన్ని మాత్రం ఆ గది ఇవ్వగలిగినా దాన్ని కోరుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఆ వస్తువు మరేదో కాదు, ఒక బిడ్డ. ఒకరోజు మ్యాట్ కేట్కు ఒక పిల్లల ఉయ్యాలను బహుమతిగా ఇస్తాడు. అది మనం పిల్లల కోసం ప్రయత్నించాలనే దానికి సంకేతం. మనం ఒకసారి ప్రయత్నించాలని మ్యాట్ కేట్కు వివరిస్తాడు. కానీ కేట్ దానికి సిద్ధంగా ఉండదు. ఎందుకంటే అప్పటికే ఆమెకు 2 సార్లు అబార్షన్ అయింది. ఇప్పుడు కేట్ ఆందోళన చెందుతుంది. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఆమె ఆ గదిలోకి వెళ్ళి ఒక బిడ్డ కావాలని కోరుకుంటుంది. వెంటనే ఆమెకు బిడ్డ దొరుకుతాడు కూడా. మ్యాట్ వచ్చి కేట్ను బిడ్డతో చూసి చాలా కోపడతాడు. నన్ను అడగకుండా నువ్వు బిడ్డను తీసుకోకూడదు అని కేట్ తిడతాడు. ఈ విషయంలో వాళ్ళిద్దరి మధ్య చాలాసేపు వాదన జరుగుతుంది. అబార్షన్, ప్రసవ వేదన వంటి బాధలు లేకుండా ఉండేందుకే తాను ఈ మార్గాన్ని ఎంచుకున్నానని కేట్ చెప్తుంది. మనమిద్దరం ఈ బిడ్డతో చాలా సంతోషంగా ఉంటామని ఆమె చెప్తుంది. కానీ మ్యాట్ ఆ బిడ్డను అంగీకరించడానికి సిద్ధంగా లేడు. నువ్వు ఆ గదిలోకి వెళ్ళి ఈ బిడ్డను వెనక్కి తీసుకోమని కోరుకో అని కేట్తో అంటాడు. ఇప్పుడు కేట్ అయిష్టంగానే ఆ గదిలోకి వచ్చి బిడ్డను మాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె అలా చేయలేదు. అందుకే ఆమె బిడ్డను మ్యాట్ చేతికిస్తుంది. ఇప్పుడు బిడ్డను చేతిలోకి తీసుకుని మ్యాట్ కూడా ఎమోషనల్ అవుతాడు. అతను కూడా ఆ బిడ్డను మాయం చేయమని కోరలేడు. బిడ్డను తిరిగి కేట్ చేతిలో పెడతాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆ బిడ్డను పెంచుకోవాలని నిర్ణయించుకుంటారు. ఈ విధంగా వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అవుతారు. ఇప్పుడు బిడ్డ విషయంలో కేట్ చాలా సంతోషంగా ఉంది. కానీ మ్యాట్కు మాత్రం ఆ బిడ్డపై అస్సలు ప్రేమ ఉండదు. మ్యాట్ ఈ గది గురించి మరింత సమాచారం తెలుసుకోవాలి అనుకుంటాడు. అందుకే అతను మళ్ళీ పరిశోధన చేయడం మొదలు పెడతాడు. ఈ ఇంటి యజమానులను, అంటే తన తల్లిదండ్రులను చంపిన ఆ అబ్బాయి ఇంకా బ్రతికే ఉన్నాడని, ఒక మానసిక ఆసుపత్రిలో జీవితం గడుపుతున్నాడని అతనికి తెలుస్తుంది. ఇది తెలిసాక మ్యాట్ తన కోరిక ద్వారా సంపాదించిన డబ్బులోంచి కొంచెం డబ్బు జేబులో పెట్టుకుని జాన్ను కలవడానికి బయలుదేరతాడు. ఆసుపత్రికి చేరుకున్నాక నర్స్ మ్యాట్ను, నువ్వేమైనా విలేకరువా? గత 45 ఏళ్లుగా జాన్ కోసం ఏ కుటుంబ సభ్యుడు రాలేదు అని అడుగుతుంది. ఇది విని మ్యాట్ నేను విలేకర్నే అని అబద్ధం చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత జాన్ వస్తాడు. జాన్ ముసలివాడైపోయాడు. అతను వెనక బల్ల దగ్గర కూర్చుని మ్యాట్తో, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటాడు. ఇది విని మ్యాట్కు కొంచెం వింతగా అనిపిస్తుంది. అతను నేరుగా జాన్ను, నీకు ఆ గది గురించి ఏం తెలుసు? నువ్వు మీ అమ్మా నాన్నలను ఎందుకు చంపావు అని అడుగుతాడు. అప్పుడు జాన్, నేను మా తల్లిదండ్రులను చంపలేదు, ఆ గది నాతో అలా చేయించింది అంటాడు. అప్పుడు జాన్ నవ్వుతూ, నాకు తెలుసు నువ్వు ఇప్పుడు సరదాగా ఉన్నావని, మంచి తిండి, ఖరీదైన బట్టలు మరియు వినోదం, కానీ త్వరలోనే దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని చెప్తాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ ఇంటిని వదిలి వెళ్ళు అని జాన్ మ్యాట్తో అంటాడు. మ్యాట్కు జాన్ మానసిక స్థితి సరిగ్గా లేదనిపిస్తుంది. అందుకే అతన్ని అక్కడే వదిలేసి ఇంటికి బయలుదేరతాడు. దారిలో అతను పెట్రోల్ పంపు దగ్గర కారులో పెట్రోల్ పోయించుకోవడానికి ఆపుతాడు. పెట్రోల్ పోయించుకున్న తర్వాత బంకు వాడికి డబ్బులు ఇవ్వడానికి జేబులో చేయి పెడితే అతని చేతికి డబ్బుకు బదులుగా బూడిద వస్తుంది. ఇది చూసి అతను కంగారు పడి మరో జేబులోంచి ఆ పంపు బాయ్కి డబ్బులిచ్చి నేరుగా ఇంటికి చేరుకుంటాడు. వెళ్ళేటప్పుడు తాను జేబులో చాలా డబ్బు పెట్టుకున్నానని, ఉన్నట్టుండి ఆ డబ్బు ఎక్కడికి మాయమైందని ఆలోచిస్తాడు. ఇప్పుడు ఈ విషయాన్ని నిర్ధారించుకోవడానికి అతను గది నుండి కోరిక ద్వారా పొందిన డబ్బును తీసుకుని బయట కిటికీలోంచి విసిరేస్తాడు.
చూస్తుండగానే ఆ డబ్బు అకస్మాత్తుగా మాయమైపోతుంది. ఆ తర్వాత మ్యాట్ కోరిక ద్వారా పొందిన ఒక చిత్రపటాన్ని తీసుకుని దానిలో సగం భాగాన్ని ఇంటి లోపల, మిగిలిన భాగాన్ని బయట ఉంచుతాడు. కొద్దిసేపటికే ఇంటి బయట ఉన్న భాగం బూడిదగా మారిపోతుంది. మిగిలిన భాగం అలాగే ఉంటుంది. ఇది చూసి మ్యాట్ ఆ గది నుండి పొందిన ఏ వస్తువును ఇంటి బయటకు తీసుకెళ్లలేమని, లేకపోతే అవన్నీ బూడిదగా మారిపోతాయని అర్థం చేసుకుంటాడు. మ్యాట్ ఇప్పుడు ఆ గది గోడను పగలగొట్టడం మొదలు పెడతాడు. అసలు ఆ గదిలో ఏం దాగి ఉందో తెలుసుకోవాలి అనుకుంటాడు. కానీ గోడల లోపల చిక్కుబడిన తీగలు తప్ప ఇంకేమీ ఉండవు. ప్రతి చోటా తీగలే. గోడలు పగలగొట్టే శబ్దానికి కేట్ కూడా అక్కడికి వస్తుంది. కేట్ బిడ్డను ఎత్తుకుని బయటకు వెళ్ళిపోతుంది. కానీ మ్యాట్ ఆమెను బయటకు వెళ్లకుండా ఆపుతాడు. బిడ్డను బయటకు తీసుకెళ్లడం సురక్షితం కాదు అంటాడు. అతను అసలు కారణం చెప్పలేకపోతాడు. కానీ ఆ గది నుండి కోరిక ద్వారా పొందిన దేనినైనా బయటకు తీసుకెళ్తే అది నశించిపోతుందని అతనికి తెలిసిపోయింది. కానీ మ్యాట్ వద్దన్నా కూడా కేట్ బిడ్డను బయటకు తీసుకెళ్తుంది. బయటకు తీసుకెళ్లగానే బిడ్డ గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు. అతని రంగు మారడం మొదలవుతుంది. ఇది చూసి కేట్ కూడా అరవడం మొదలు పెడుతుంది. కేట్ అరుపు విని మ్యాట్ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి ఇద్దరిని ఎత్తుకుని ఇంట్లోకి తీసుకొస్తాడు. ఇప్పుడు మనం చూస్తే ఆ చిన్న పిల్లవాడు ఇప్పుడు చిన్న పిల్లవాడు కాదు, అతను కొన్ని క్షణాల్లోనే 8 సంవత్సరాల అబ్బాయిగా మారిపోతాడు. ఇక్కడ మ్యాట్ కేట్కు మొత్తం నిజం చెప్తాడు. ఆ గది మన ప్రతి కోరికను తీర్చగలదని, కానీ అది ఇచ్చిన వస్తువులను ఇంటి నుండి బయటకు తీసుకెళ్లలేమని, లేకపోతే అవి పాతబడి బూడిదగా మారిపోతాయని చెప్తాడు. ఇది విని కేట్కు చాలా దుఃఖం కలుగుతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఈ బిడ్డను ఇంట్లోనే ఉంచాలని, ఎప్పటికీ బయటకు వెళ్లకూడదని, లేకపోతే అతను చనిపోతాడని నిర్ణయించుకుంటారు. ఈ విధంగా రోజులు గడిచిపోతాయి. కేట్ బిడ్డకు ఇంటి లోపలే అన్నీ నేర్పిస్తుంది. ఆమె అతన్ని తన సొంత కొడుగ్గా భావిస్తుంది. ఆ అబ్బాయికి షేన్ అని పేరు పెడుతుంది. షేన్ మిగిలిన పిల్లల కంటే చాలా భిన్నంగా ఉంటాడు. అతను ఎవరి మాట వినడు. అతనిపై ఏ మాట ప్రభావం చూపదు. అతని పనులు అస్సలు పిల్లల్లాగా ఉండవు. భోజనం చేసేటప్పుడు అతను ఐస్ క్రీం ముక్కలను తినేవాడు. కానీ ఈ పనులన్నీ ఉన్నప్పటికీ కేట్ షేన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది. షేన్ ఇంటి బయటకు వెళ్ళలేడని, బయట అతన్ని చంపేసే ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నారని కేట్ అతనికి వివరిస్తుంది. ఇది విని షేన్ చాలా నిరాశ చెందుతాడు. ఇంటి లోపల కిటికీ నుండి లేదా తలుపు నుండి బయటి ప్రపంచాన్ని చూస్తుంటాడు. కేట్ ఎప్పుడు ఇంటి నుండి బయటకు వెళ్ళినా లేదా లోపలికి వచ్చినా షేన్ బయటకు వెళ్లకుండా తలుపుకు తాళం వేసేది. ఒకరోజు షేన్ ఇంట్లో స్నో గ్లోబ్తో ఆడుకుంటుండగా అక్కడికి మ్యాట్ వస్తాడు. మ్యాట్కు షేన్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి అతను షేన్ నువ్విక్కడ ఆడకూడదు అని తిడతాడు. భయంతో షేన్ చేతి నుండి స్నో గ్లోబ్ కింద పడి పగిలిపోతుంది. షేన్కు మ్యాట్ ప్రవర్తన వల్ల చాలా బాధ కలుగుతుంది. రాత్రి షేన్ వాళ్ళిద్దరి గది దగ్గరకు వచ్చి రహస్యంగా కేట్ మరియు మ్యాట్ మాటలు వినడం మొదలు పెడతాడు. వాళ్ళిద్దరూ ఆ గది గురించి మాట్లాడుకుంటారు. ఇది విని షేన్కు ఆ గదిలో తనకు తెలియనిది ఏదో ఉందని అనుమానం కలుగుతుంది.
వీళ్ళిద్దరూ నన్ను ఎందుకు బయటకు వెళ్ళనివ్వట్లేదు, ఆ గదికి దూరంగా ఉండమంటున్నారు అని అతను ఆలోచిస్తాడు. అందుకే షేన్ టార్చ్ తీసుకుని ఇంటిని పరిశీలించడం మొదలు పెడతాడు. ముందుకు వెళ్తే అతను నేరుగా అండర్ గ్రౌండ్కు చేరుకుంటాడు. అక్కడ చిక్కుబడిన తీగలన్నీ ఉంటాయి. వాటి గుండా వెళ్తూ చివరకు అతను ఆ గది దగ్గరకు చేరుకుంటాడు. అక్కడ అతనికి మొత్తం రహస్యం తెలిసిపోతుంది. రాత్రంతా ఇంట్లో లైట్లు వెలిగి ఆరుతూనే ఉంటాయి. కానీ మ్యాట్, కేట్ నిద్రలో ఉండడం వల్ల ఏమీ గమనించరు. మరుసటి ఉదయం మ్యాట్ కళ్ళు తెరిచేసరికి తన పక్కన ఒక కొత్త స్నో గ్లోబ్ పడి ఉండడం చూస్తాడు. దానితో పాటు పగిలిపోయిన గ్లోబ్ కూడా కొంచెం దూరంలో కనిపిస్తుంది. ఇది చూసి అతను అసలు ఈ కొత్త గ్లోబ్ ఎవరు తెచ్చారు అని ఆందోళన చెందుతాడు. మ్యాట్ నేరుగా కేట్ దగ్గరికి వెళ్ళి ఆమెను లేపి నువ్వేమైనా ఈ గ్లోబ్ను ఆ గది నుండి కోరుకున్నావా అని అడుగుతాడు. దానికి కేట్ లేదు, నేను ఈ గ్లోబ్ను కోరుకోలేదు అంటుంది. అప్పుడే దీపాలు వెలిగి ఆరడం చూసి ఇదంతా షేన్ పనే అని అతను అర్థం చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ వేగంగా ఆ గది వైపు పరిగెడతారు. అక్కడికి వెళ్ళి వారిద్దరూ ఆశ్చర్యపోతారు. షేన్ను ఇంటి నుండి బయటకు వెళ్ళనివ్వరు కాబట్టి అతను బయటకు వెళ్ళాలనే కోరికను మనసులో పెట్టుకుని ఆ గది నుండి తన కోసం ఒక పెద్ద బహిరంగ ప్రదేశాన్ని కోరుకుంటాడు. అక్కడ విశాలమైన ఆకాశం మరియు పెద్ద అడవి ఉంటాయి. షేన్ సరదాగా అక్కడ ఆడుకుంటూ ఉంటాడు. కేట్ తన కొడుకు సృష్టించిన ప్రపంచాన్ని చూసి సంతోషపడుతుంది. అలాగే అతనితో ఆడటం మొదలు పెడుతుంది. కానీ మ్యాట్ షేన్ ఈ పని చేయడం వల్ల అస్సలు సంతోషంగా లేడు. ఎందుకంటే అతను ఆ గది నుండి తుపాకీ లేదా ఏదైనా తప్పుడు వస్తువును కోరుకుంటాడేమోనని, దానివల్ల వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం వస్తుందని అతనికి భయం. అందుకే అతను షేన్ను చేతితో పట్టుకుని తిరిగి ఇంట్లోకి తీసుకొస్తాడు. ఇప్పుడు మ్యాట్ ఆ గది తాళాన్ని తన దగ్గర ఉంచుకొని షేన్ను ఆ గదిలోకి వెళ్ళొద్దని హెచ్చరిస్తాడు. కానీ కేట్ మ్యాట్ను అలా చేయకుండా ఆపుతుంది. మనం ఇప్పటికే షేన్ను ఇంటి నుండి బయటకు వెళ్ళనివ్వడం లేదు. ఇప్పుడు పాపం తన కోసం ఒక ప్రత్యేక బహిరంగ ప్రదేశాన్ని సృష్టించుకున్నాడు. కాబట్టి మనం అతన్ని అక్కడికి వెళ్లకుండా ఆపకూడదు. అక్కడ తన ప్రాణాలకు కూడా ప్రమాదం లేదు అని ఆమె అంటుంది. కానీ మ్యాట్ కేట్ మాట వినడు. షేన్ ఇంకా అమాయకుడు. అతను పొరపాటున ఆ గది నుండి మన ఇద్దరిని ప్రమాదంలో పడేసే వస్తువును కోరుకుంటాడేమోనని నాకు భయంగా ఉంది అని అంటాడు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. అనుమతి లేకపోయినా షేన్ ఫోన్ ఎత్తుతాడు. కానీ వెంటనే మ్యాట్ అతని నుండి ఫోన్ లాక్కుని తాను మాట్లాడడం మొదలు పెడతాడు. మరోవైపు కాల్లో జాన్ ఉన్నాడు. అతను షేన్ గొంతు విని మ్యాట్ ఆ గది నుండి ఒక బిడ్డను కోరుకున్నాడని అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు మ్యాట్ కూడా అతని నుండి ఏమీ దాచకుండా ఈ బిడ్డ నుండి మేము మా ప్రాణాలను ఎలా కాపాడుకోవాలి అని అడుగుతాడు. ఇటు వంటగదిలో ఉన్న మరో ఫోన్ నుండి కేట్ వీళ్ళిద్దరి మాటలన్నీ రహస్యంగా వింటుంది. జాన్ అతనికి నిజం చెప్పేస్తాడు. నేను కూడా ఆ గది నుండి కోరిక ద్వారా పుట్టినవాడినే. నేను మా తల్లిదండ్రులను ఎందుకు చంపానంటే నాకు కూడా బయట ప్రపంచం చూడాలని ఉండేది. కానీ నేను ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు నా వయసు పెరగడం మొదలైంది. నేను గదిని అడిగినప్పుడు అది నాకు చెప్పింది, నువ్వు ఈ ఇంటి నుండి బయటకు రావాలంటే నిన్ను కోరుకున్న వ్యక్తిని నువ్వు చంపాలి. అందుకే నేను కోరిక కోరిన స్త్రీని చంపాను. ఆమెతో పాటు ఆమె భర్తను కూడా చంపాను. అందుకే ఈరోజు నేను జైల్లో ఉన్నాను. అతను మ్యాట్తో నా కథ షేన్ కథ ఒకటే. నువ్వు షేన్ను కాపాడాలి, అలాగే అతనికి బయట ప్రపంచాన్ని చూపించాలంటే షేన్ను కోరుకున్న వ్యక్తిని నువ్వు చంపాలి. ఇప్పుడు షేన్ను నువ్వు కోరుకుని ఉంటే నువ్వు నీ ప్రాణత్యాగం చేయాలి. ఒకవేళ నీ భార్య షేన్ను కోరుకుని ఉంటే అప్పుడు నువ్వు ఆమెను చంపాలి అని చెప్తాడు. ఈ మాటలన్నీ మరోవైపు కాల్లో కేట్ కూడా వింటుంది. కేట్ ఈ మాటలన్నీ విని చాలా దుఃఖపడుతుంది. ఆమె కారు తీసుకుని ఇంటి నుండి వెళ్ళిపోతుంది. దీంతో మ్యాట్కు ఆమె గురించి ఆందోళన మొదలవుతుంది. కేట్ షేన్కు జీవితాన్ని ఇవ్వడానికి తనను తాను చంపుకోవాలని ఆలోచిస్తుంది. కానీ అలా చేయలేదు. ఇక్కడ మ్యాట్ బల్ల దగ్గర కూర్చుని షేన్తో భోజనం చేయడం మొదలు పెడతాడు. అప్పుడు షేన్ మ్యాట్ను మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని ఇంకా చాలా ప్రశ్నలు అడుగుతాడు. దీంతో చిరాకు పడే అతను షేన్తో, నువ్వు మా నిజమైన కొడుకు కాదు, నీకు తల్లిదండ్రులంటూ ఎవరూ లేరు అని చెప్తాడు. అంతేకాదు అతను కోపంతో షేన్ను గది నుండి బయటకు గెంటేస్తాడు. భయంతో షేన్ ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి మ్యాట్కు తన తప్పు తెలుస్తుంది. అతను షేన్ గదిలోకి వెళ్ళి అతనికి క్షమాపణలు చెప్పడం మొదలు పెడతాడు. ఆ రాత్రంతా వాళ్ళిద్దరూ కలిసి పడుకుంటారు. కేట్ తిరిగి ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ కలిసి పడుకోవడం చూసి ఆమెకు చాలా సంతోషం కలుగుతుంది. కొద్దిసేపటి తర్వాత మ్యాట్ కళ్ళు తెరుస్తాడు. కేట్ ఇంటికి తిరిగి వచ్చిందని చూస్తాడు. మ్యాట్ కేట్తో, నేను నీకోసం చాలా ఆందోళన చెందాను అని, నన్ను క్షమించు, ఎందుకంటే నేను షైన్పై అరిచాను, నీతో కూడా గొడవపడ్డాను అని అంటాడు. సంభాషణ సమయంలో వాళ్ళిద్దరూ ఒకరికొకరు దగ్గరవుతారు. వాళ్ళిద్దరూ గదిలో బంచిక్ చేసుకుంటుండగా షేన్ రహస్యంగా తలుపు నుండి వాళ్ళను చూడటం మొదలు పెడతాడు. అతను తన మనసులో కేట్ పట్ల ఆకర్షణ అనుభవిస్తాడు. ఇప్పుడు అతనికి కూడా ఈ పనులన్నీ చేయాలి అనిపిస్తుంది. అందుకే అతను వాళ్ళిద్దరూ నిద్రపోయే వరకు ఎదురు చూస్తాడు. వాళ్ళిద్దరూ గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు షేన్ రహస్యంగా వచ్చి మ్యాట్ జేబు నుండి ఇంటి బయటకు వెళ్లే తాళాన్ని దొంగిలిస్తాడు. మరుసటి రోజు ఉదయం మ్యాట్ అలాగే కేట్ ముందు తలుపు తెరిచి ఉండడం చూసి షేన్ ఇంటి నుండి బయటకు వెళ్ళాడని అర్థం చేసుకుంటారు. అందువల్ల అతను చనిపోయి ఉంటాడేమో అని వారికి భయం వేస్తుంది. కానీ అప్పుడే ఇంటిలోని మరో భాగంలో షేన్ను చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే షేన్ ఇప్పుడు యువకుడిగా, శక్తివంతుడుగా మారిపోయాడు. అతను తన తల్లిదండ్రుల వైపు తుపాకీ గురిపెట్టి వారిని బెదిరిస్తాడు. అప్పుడు కేట్ అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో మ్యాట్ షేన్పై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య పోరాటం మొదలవుతుంది. కానీ వారి పోరాటంలో కేట్కు దెబ్బ తగిలి కింద పడి స్పృహ తప్పి పడిపోతుంది. కొద్దిసేపటి తర్వాత మ్యాట్ ఆమెను లేపుతూ పొరపాటున షేన్కు బుల్లెట్ తగడం వల్ల అతను చనిపోయాడని చెప్తాడు. ఇది విని కేట్ ఏడవడం మొదలు పెడుతుంది. మ్యాట్ ఆమెను ఓదార్చి తిరిగి ఇంట్లోకి తీసుకొస్తాడు. ఇక్కడే కథలో అతిపెద్ద మలుపు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కేట్ను ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్ళింది నిజానికి మ్యాట్ కాదు, షేన్. మరో గదిలో వారి పోరాటం జరిగిన చోట అసలైన మ్యాట్కు స్పృహ వస్తుంది. ఇతను ఇల్లంతా తన భార్య కోసం వెతుకుతాడు. అప్పుడే లైట్లు మళ్ళీ మిణుకు మిణుకుమంటాయి.
ఇది చూసి అతను ఆ గది వైపు వెళ్తాడు. కానీ అక్కడ కూడా అతని భార్య కేట్ లేదు. ఇక్కడ కేట్కు తనతో కూర్చున్న వ్యక్తి మ్యాట్ కాదు షేన్ అని అస్సలు తెలియదు. కానీ కేట్కు కూడా మ్యాట్లో కొన్ని మార్పులు కనిపిస్తాయి. త్వరలోనే అతను ఐస్ తినే అలవాటు వల్ల ఇది మ్యాట్ కాదు షేన్ అని కేట్కు తెలిసిపోతుంది. గది నుండి కోరిక కోరి అతను తనను తాను మ్యాట్ రూపంలోకి మార్చుకున్నాడని ఆమె గ్రహిస్తుంది. మరోవైపు అసలైన మ్యాట్ తాను ఇంట్లో ఒంటరిగా చిక్కుకున్నానని అర్థం చేసుకుంటాడు. షేన్ తన భార్యను ఈ ఇంటి నుండి మరో ఇంట్లోకి కోరిక ద్వారా మార్చేశాడని గ్రహిస్తాడు. ఇప్పుడు అతను ఈ ఇంటి నుండి బయటపడడానికి పూర్తి శక్తితో గోడను పగలగొట్టడం మొదలు పెడతాడు. చివరికి అన్ని తీగలను దాటుకొని అతను ఆ గదిలోకి చేరుకుంటాడు. అది ఇప్పుడు ఒక అడవిలా మారి ఉంటుంది. అక్కడ ఎత్తైన చెట్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళాక షేన్ గదిని ఉపయోగించిన ఆ ప్రదేశాన్ని చాలా పెద్దదిగా మార్చాడని మ్యాట్కు తెలుస్తుంది. అక్కడ షేన్ తమలాంటి ఒక నకిలీ ఇంటిని కూడా నిర్మించుకున్నాడు. షేన్ తన రూపాన్ని మార్చుకుని కేట్ను అపహరించి ఈ నకిలీ ఇంట్లో బంధించి ఆమెతో ఏకాంతంగా గడపడానికి ఇదంతా చేశాడని అతను అర్థం చేసుకుంటాడు. ఈ ఆలోచన రాగానే తన భార్యను తిరిగి పొందడానికి మ్యాట్ ఆ అడవిలో పరిగెత్తుతూ చివరికి ఆ నకిలీ ఇంట్లోకి చేరుకుంటాడు. అక్కడ షేన్ కేట్ని బలవంతం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. మ్యాట్ లోపలికి రావడాన్ని చూసి షేన్ మళ్ళీ పోరాడటానికి సిద్ధమవుతాడు. ఇక్కడ కేట్ కూడా అసలైన మ్యాట్ ఎవరో గుర్తించలేకపోతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ అచ్చం ఒకేలా ఉంటారు. ఇద్దరు కేట్తో నాతో రా అని అంటుంటారు. ఇప్పుడు కేట్ తెలివిగా షేన్ పేరు పిలుస్తుంది. అది వినగానే షేన్ ఆమె వైపు చూస్తాడు. అప్పుడు కేట్కు అతను షేన్ అని అర్థమవుతుంది. ఆ తర్వాత ఆమె షేన్ను కిందకు తోసేస్తుంది. నేలపై పడగానే అతను తన అసలు రూపంలోకి వచ్చేస్తాడు. అక్కడ మ్యాట్ మరియు కేట్ గది నుండి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ వెళ్ళలేరు. ఎందుకంటే షేన్ గది నుండి వాళ్ళు ఈ ఇంట్లోనే చిక్కుకుపోయేలా కోరిక కోరి ఉంటాడు. ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇంటి నుండి బయటపడలేకపోవడంతో మ్యాట్ ఆగిపోయి అక్కడి నుండి బయటపడడానికి ఒక మార్గం ఆలోచిస్తాడు. ఇక్కడ మ్యాట్ తెలివిగా ఒక కోరిక కోరతాడు. మా ఇద్దరి కొత్త రూపం ఈ ఇంట్లోనే ఉండిపోవాలి. మా అసలు రూపం ఈ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి. అప్పుడే ఉన్నట్టుండి షేన్ కూడా అక్కడికి వచ్చి మ్యాట్ను కత్తితో పొడిచి చంపేస్తాడు. ఆ తర్వాత అతను కేట్కు నువ్వు మ్యాట్ను మర్చిపోయి నాతో ఉండు అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఈ మాటల మధ్యలో వాళ్ళు నిజానికి మ్యాట్ మరియు కేట్ల నకిలీలు అని అతనికి అర్థమవుతుంది. అసలైన మ్యాట్ మరియు కేట్ గది బయట అడవి వైపు పరిగెడుతుంటారు. ఇది చూసి షేన్ చాలా కోపంతో వారి వెనక వేగంగా పరిగెడతాడు. ఇక్కడ వాళ్ళిద్దరూ అసలైన ఇంట్లోకి చేరుకుంటారు. షేన్ కూడా అసలైన ఇంట్లోకి రాగానే అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి మ్యాట్పై దాడి చేస్తాడు. కానీ ఇక్కడ మ్యాట్ తెలివిగా వ్యవహరించి షేన్ను గట్టిగా పట్టుకుని తనతో పాటు ఇంటి నుండి బయటకు తీసుకువెళ్తాడు. షేన్ తన ప్రాణాలకు ప్రమాదం ఉందని గ్రహించి తిరిగి తలుపు వైపు పరిగెడతాడు. కానీ లోపలికి ప్రవేశించే లోపే కేట్ తలుపు మూసేస్తుంది. ఇప్పుడు షేన్ కేట్ను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తాడు. అతను, అమ్మా, దయచేసి నా కోసం తలుపు తెరువు అని అంటాడు. కానీ కేట్కు ఇప్పుడు అంతా అర్థమైంది. అందుకే ఆమె ఏడుస్తూ షేన్ ముసలివాడైపోవడాన్ని చూస్తుంది. నెమ్మదిగా అతని శరీరం కుళ్ళిపోవడం మొదలవుతుంది. చివరికి అతను బూడిదగా మారిపోతాడు. కేట్ అతని దగ్గరకు వచ్చి అతని శరీరం నుండి ఏర్పడిన బూడిదను చేతిలోకి తీసుకుని ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకంటే కేట్ అతన్ని తన కొడుకుగా భావించింది. ఆ తర్వాత మ్యాట్ కేట్ దగ్గరకు వస్తాడు. ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకుంటారు. ఇప్పుడు దృశ్యం మారిపోతుంది. కొన్ని నెలల తర్వాత దృశ్యం మనకు చూపించబడుతుంది. ఇక్కడ మ్యాట్ మరియు కేట్ ఒక చిన్న ఇంట్లో స్థిరపడి ఉంటారు. ప్రశాంతంగా జీవనం గడుపుతూ ఉంటారు. కానీ కొద్ది రోజుల తర్వాత కేట్ భయపడుతూ తన గర్భ నిర్ధారణ పరీక్ష చేయించుకుంటుంది. రిపోర్ట్ పాజిటివ్గా వస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ సొంతగా ఒక బిడ్డ పుట్టబోతున్నాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఈ వీడియోకు హైప్ ఇవ్వండి. Thanks for watching.